మన నెల్లూరు జిల్లాలో మండలాల విభజన గురించి రీల్స్ చేస్తుంటే కొంతమంది ఎర్రి పూలు కామెంట్లు పెడుతున్నారు. పోతే పానీ బ్రో, పాకిస్తాన్ లోకి ఏమైనా పోతున్నాయా, పక్క జిల్లాలకే కదా పోయేదని కొంతమంది. కొంతమంది వచ్చి నీకెందుకు అసలు, నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా అంటున్నారు. కామన్ పీపుల్స్ ఈ విభజన వల్ల మాకు పోయేదేం లేదు, వచ్చేదేం లేదు అని చెప్పి సైలెంట్ గా ఉన్నారు.
కానీ ఈ విభజన వల్ల మన నెల్లూరులో ఉండే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గర నుంచి చిన్న చిన్న కిరాణా కొట్లు వాళ్ళకి కూడా లాస్ ఉంటుంది. ఎలా అని చెప్పేస్తా, రీల్ లాస్ట్ వరకు చూడండి. ఈ విభజన వల్ల మన నెల్లూరుకు రావాల్సిన ఇండస్ట్రీస్, I T companies, malls ఇలా ఏమన్నా సరే వేరే జిల్లాలకు వెళ్ళిపోతాయి. అప్పుడు ఉపాధి కోసం మన నెల్లూరు జిల్లా వాళ్ళు వేరే వేరే జిల్లాలకు వెళ్తారు. ఇంకా మన నెల్లూరు జిల్లాలో ఉండే బిజినెస్లు ఏవి జరగవు. అంతేకాదు మన నెల్లూరులో గౌరవంగా చెప్పుకోవడానికి ఏం ఉండదు. మన నెల్లూరుకి ఇంకా డెవలప్మెంట్ కూడా ఏం రాదు. అందుకోసమే నేను గానీ నెల్లూరు ఇన్ఫ్లుయెన్సర్స్ గానీ ఈ మండలాల విభజన మీద వ్యతిరేకంగా రీల్స్ చేస్తున్నాం. మీరు సపోర్ట్ చేయకపోయినా ప్రాబ్లం లేదు, కానీ దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ రీల్ ని అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ రీల్ హెవీగా ఉండబోతుంది. పేజ్ ని ఫాలో చేసుకొని రెడీగా ఉండండి.